వ్యవసాయం, తర్వాత పారిశ్రామిక రంగం, తర్వాత రవాణా రంగం అతిపెద్ద రంగం. అటువంటి రవాణా రంగాన్ని ప్రతి ఒక్క ఏ పార్టీకి ఎన్నికల మేనిఫెస్టో ఫైల్ ఇచ్చినప్పటికీ కూడా ఇంతవరకు వారి తరపు నుంచి స్పందన లేదు. ఈవేళ రాష్ట్రంలో చూస్తే రవాణా రంగానికి సంబంధించినటువంటి వర్కర్లు, లారీ డ్రైవర్లు అయితే, ట్యాక్సీ డ్రైవర్లు అయితే, మెకానికులు, అలాగే ప్యాచ్ వర్కర్లు, ఎలక్ట్రీషియను, పెయింటర్లు, టైర్లు ఫిట్టింగ్ చేసేవాళ్ళు, పెట్రోల్ బంకుల్లో మరి ఆయిల్ పెట్రోల్ కొట్టుకునే వారు కూడా ఈ వీళ్ళందరూ కూడా రవాణా రంగ కార్మికులుగానే వాళ్ళని శ్రామికులుగా గుర్తించాలి. రాష్ట్రంలో ఇంచుమించు నలభై లక్షల మంది కార్మికులు ఉన్నాం. మొన్న కాకినాడలో మన కందుల దుర్గేష్ గారి ద్వారా పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఎన్నికల మేనిఫెస్టో ఫైల్ ఇచ్చాం. అలాగే మండపేటలో కూడా రా కదిలిన సమావేశంలో కూడా చంద్రబాబు నాయుడు కూడా కలిసి ఎన్నికల మేనిఫెస్టో ఫైల్ ఇచ్చాం. అలాగే లోకేష్ గారితో కూడా రవాణా రంగం గురించి కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తామంటే విజయవాడలో ఏ వన్ కన్వెన్షన్ హాల్లో ఆయన కూడా కాన్ఫరెన్స్కి వెళ్ళాం. అక్కడ కూడా ఎన్నికల మేనిఫెస్టో ఫైల్ ఇచ్చాము. అన్ని వివిధ పార్టీలకు ఇచ్చినప్పటికీ కూడా మరి ఏ పార్టీ కూడా రవాణా రంగానికి ప్రాధాన్యత ఇవ్వట్లే. కాబట్టి ఏ పార్టీ అయితే వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో మేము అడిగినటువంటి డిమాండ్స్ అన్నీ పరిష్కరించి మరి వాళ్ళు బహిరంగ సభల్లో కూడా ప్రకటన చేసి చేస్తారో వాళ్ళకి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేమందరం కూడా ఆ పార్టీకే మద్దతు ప్రకటిస్తాం. అంతేకాదు మరి ఇలా జగన్మోహన్ రెడ్డి గారు కూడా గతంలో మాకు ఎన్నికల మేనిఫెస్టోలో చట్టసభల్లో ప్రాతినిధ్యం కల్పించమని మేము అడిగాం అప్పుడు. అయితే పోయిన ఎలక్షన్లో రెండు వేల పద్నాలుగులో ఆయన పాదయాత్రలో ఉన్నప్పుడు అడిగిన ఇది ఈవేళ టిప్పర్ డ్రైవర్కి వీరాంజనేయని టిప్పర్ డ్రైవర్కి డ్రైవర్కి మరి చట్టసభల్లో స్థానం కల్పించడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారిని అభినందిస్తున్నాం. అలాగే మరి ఎన్నికల మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు మేము ఇచ్చింది ఏంటంటే వాహన మిత్ర పథకం ఈవేళ మీరు నాలుగు లక్షల మందికే మీరు ఇస్తున్నారు. అయితే సుమారు పన్నెండు లక్షల మంది ఉన్నారు. ఆటోలు అయితే, ట్యాక్సీలు అయితే, ఓనర్ కమ్ డ్రైవర్స్ ఇవాళ నాలుగు లక్షల మందికే మీరు ఇస్తున్నారు. కానీ ఎడం చేతిలో చాక్లెట్ని పెట్టి మీరు కుడి చేతిలో ఉన్నటువంటి మరి లడ్డూని తీసుకున్నట్టుగా ఒక సామెత ఉంది. ఎందుకంటే కర్ణాటక, తమిళనాడు, కేరళ ఏ రాష్ట్రంలో చూసినా పర్యావరణ పరిరక్షణ కొరకు మేము సంవత్సరానికి రెండు వందల రూపాయలు గ్రీన్ ట్యాక్స్ చెల్లిస్తుంటాం. ఆ గ్రీన్ ట్యాక్స్ని ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ఆటోకి నాలుగు వేలు, మోటార్ క్యాబ్ అంటే చిన్న తరహా బళ్ళకి నాలుగు వేలు, వ్యాన్కి ఇరవై వేలు, లారీకి ఇరవై వేలు, మ్యాక్సీ క్యాబ్కి ఆరు వేలు. ఈ రకంగా మీరు దోపిడీ చేసి రవాణా రంగాన్ని కుదేలైపోయే పరిస్థితులు కూడా తెప్పించారు. అంతేకాకుండా మరి సమాజానికి ఉపయోగపడుతున్నారు, కానీ వాళ్ళ గురించి మాత్రం ఏ పార్టీ కూడా అధికారంలోకి వచ్చినా పట్టించుకోవటం లేదు. కాబట్టి మా డిమాండ్ ఒకటే, మేము ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన వాటిల్లో కూడా ఇచ్చాం. ఎందుకంటే ఇప్పుడు యాత్రా స్థలాల్లో ముఖ్యంగా డ్రైవర్లకి విశ్రాంతి కావాలి. సంవత్సరానికి ఒకసారి పెడుతుంటారండి ట్రాన్స్పోర్ట్. ఆ ప్రెస్ మీట్లోని ఆ పేపర్లో వచ్చి చదువుకోవడం తప్ప భద్రతా వారోత్సవాలు ఏంటి, ఏం ఉపయోగం? భద్రతా వారోత్సవాలు మీరు తీసుకునే చర్యలేంటి? మీరు ఇప్పుడు మీరు ఏం చేయాలా? డ్రైవర్కి విశ్రాంతి కావాలి. అన్నవరం వెళ్తాం, లేకపోతే తిరుపతి వెళ్తాం, సింహాచలం వెళ్తాం, శివ యాత్ర స్థలాలకి. ఆ స్థలాల్లో డ్రైవర్ విశ్రాంతి గురించి రిలాక్స్ రూమ్ లేవు. ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పెట్టినప్పుడు కూడా మీరు పట్టించుకోరు. ఆ.